ఉల్లిగడ్డలు, పళ్ళు, వ్యక్తులు, కొబ్బరి బద్ద, పప్పు, ఆకు, చెక్క నానాతో పెడతాడు.
ఎవరు? ఆ అబ్బా దానికే నీలాడితే పెడుతుంది.
దానికోసం వేస్తారా?
సేవక
ఉండండి, నువ్వు చెన్న లేకపోతే మనకి నాకు తెలియదు.
అక్క పార్వతి, ఏమంటే కూతురు లోకంలోకి ఈ ప్రజలందరికీ నీకు పూజలు లేకపోతే ఏంటివా?
చెప్పవే. అవునే అవునే,
నేను లేకపోతే నీకు పూజలు లేవు, పునస్కారాలు లేవే.
అలాగా చెప్పవే చెప్పవే.
చెప్పమంటివా? అక్క
గాలి లేక మేము ఇదైపోతుంటే మీ అమాయకం కానీ మీ తెలివి తక్కువ కానీ ఆ ఇతర ప్రజల ముద్దు మొగుడు మీరు నాకుకోర్రా, పీక్కోర్రా, దేవుకోర్రా, తెంపుకోర్రా, ఈడ్చుకోరని ఏ తెలగని భీముళ్ళగా వస్తాను. స్వామి నీ కాపులు నిలబెడతాను ప్రమాణం అమ్మ.
సేవక, వాటాలు పనికిరావు.
ఏ తగులాలతో ఏమే రెండు పక్కల వ్యవసాయం చేసేస్తాం.
పార్వతి నా భార్య, గంగ సృష్టికర్త.
ఆహా,
గంగను ఎందుకు తెచ్చాను?
దేనికి?
గంగా, గోదావరి, నిర్మల, సింధు, కావేరి, వంశధార, నాగావళి ఇవన్నీ పుణ్యనదులు.
అవును,
గంగ లేకపోతే 84 లక్షల జీవులు అల్లాడిపోతాయి.
అల్లాడి పని.
పార్వతి నా భార్య, ఒడిలో ఉంటాది.
ఆహా, ఇంట్లోనే
గంగ సృష్టికర్త చిగలో ఉంటాది.
పంచలోనే.
ఆవిడికి ఏమి కావాలనేది అడుగు.
వద్దండి, నీ పొయ్యి దగ్గర ఉంటాను, దోముకొని పోముకొని పిసుక్కోలే నా బతుకు. వద్దు, అటైనా 6 మాసాలు ఉండు, ఇటైనా 6 మాసాలు ఉండు.
సామాన్య రెండు ఆటలు వేసి నాకేం
నీకేం కావాలి? ఏ మాసం?
నువ్వు ఆటలు ఆడుతున్న మారిపోవాలనుకున్నా వాటర్ వేసేది వద్దంటే
శాఖ వాటాలు వేయడానికి నా దగ్గర ఏమున్నది?
లింగమని చాలు మాకు.
శాఖ అదే ఆవిడకి ఏమి కావాలి అడుగు.
రెండు బాగా చేశారు. అమ్మా పెద్దమ్మా సావారు పనిచేస్తారు.
ఏమా అమ్మా, స్వామివారిని పంచడానికి పండు ఫలము కాదు తల్లి, స్వామివారిని స్వామి వల్ల చూడాలి.
మరేటి తెల్లరు కొన్నాడు 2 కేజీలు మారిపోళ్ళు.
మామిడి పళ్ళ ఇప్పటికే మంట ఎత్తిపోతుందంటే ఇంక మామిడి పళ్ళు ఒకటి కొనుక్కొని తింటాను. వేదే
నాకు వేడికి వేడి వేడికి వేడే పడుతుంది.
పోనయ్యా,
అమ్మ
అందుకే ఈరోజు సాయంత్రం 6 అయిపోయి వచ్చావు.
కడుపు ఎడగలు బాగలేదు.
అందుకే సాయంత్రం 7 అయింది వచ్చింది. ఇది
నా పేరు ఊరి మీద పని, నేను ఒక దగ్గర ఉంటాను.
అదే తామర సరుకు కట్టుకో.
సరిపట్టు ఊరి మీద తిరుగుతాను పేరు నాగా. అమ్మా అమ్మా సామాన్య ఆటలు వేస్తాను నీ.
అమ్మా అమ్మా, స్వామివారి పండు ఫలమేం కాదు వాటలేసడానికి.
మరి
అనుకున్నా ఆడుకున్నా నాకంటే చిన్నదై నా చెల్లి గంగ ఉంది కదా, ఒకసారి పిలిచి అడుగు.
మధ్యలో నాకు చేయలేదు.
పిలిచి అడగవే.
మరి ఎందుకంటే ఇవన్నీ
అడుగు.
చదువులేరా? అన్నా జానకి లక్ష్మీ హాయ్ కైకోలు ఆడతాను మేమే అంటాను.
ఏమ్మా?
అన్నా అదే కామిసిందో అదే రుద్దేసిందో అదే అందించాలో దొరకవద్దా మెత్త గ్యాస తయారయ్యింది.
అమ్మా
అమ్మా
అడుగుతారు ఉండవే. అమ్మా కిందకే మీదకే మీదకే
అమ్మా అమ్మా, ఎందుకని మీదకని తల్లి?
దోశ పై భాగమా కింద భాగమా?
నాకు పరమేశ్వర కింద భాగం కావాలి తల్లి, లింగ పూజ చేసుకోవడానికమ్మా.
ఎందుకో అది జాగ్రత్త తెలివితేటలంటే అది ఉండాలి. ఎందుకంటే కింద లింగము ఉంది, నాలో లింగము పూజలు అయిపోతుంది, ఇక వెళ్ళిపోవడానికి భోగం ఉంటుంది. నీది ఉంది ఆల పూజలు ఫుల్గా అయిపోతుంది.
అయిపోద్ది.
మరి ఇంటికన్నా మరి బయట పూజలే మంత్రమే ఉంది అక్కడ.
లింగ పూజ, లింగ పూజ, లింగ పూజ నువ్వు ఒక్కసారి చేసినావా?
ఏంటి
స్వామిలింగానికి ఒక్కసారైనా నువ్వు పళ్ళు కాయలు పట్టుకుని లింగ పూజ చేసినావా?
రారా నీ కుడి మీద పోతాడు రా మీద అప్పుడు వస్తాడు సీయమని మేంట్లేడా.
ఎంతసేపు తిన్నము ఊరంటే తిరగడు, తిన్నము ఊరంటే తిరగడు.
సరే అక్కడ తిన్నా కేజీ మాంసము.
ఎవరు ఎక్కడున్నారని చూడటమే ఇదే నీ పని.
మరి అంతే నాకు బతుకు, నా బతుక అంతే.
కరగని రుద్రీ గురించి ఎప్పుడున్నా.
ఏడా మా బావకి గాలి లేదు, నాకు గాలి లేదు. ఎందుకో గాలి చల్లగుంటే ఫ్యాన్ ఎత్తుకుని వద్దుడు. ఏ చేత ఊపుకొస్తాడు గడిగడికి. అమ్మా అమ్మా
ఏమ్మా?
నీకే కావాలి.
అమ్మా, నా చెల్లి ఏం కొరికింది?
కింద భాగం
కింద భాగమా? అయితే ఇంక మిగిలింది ఇంకేముంటది? నా స్వామి వారికి పై భాగం మిగిలింది కనుక నాకే కావాలి.
అక్కడేందుకే పై భాగం ఎందుకో?
అదేంటి?